ఓం భూర్భువః స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అక్కయ్య, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. ఈరోజు మన సూత్రము తద్భావాత్ సంయోగాభావో హానం తదృశేః కైవల్యం. తద్భావాత్ సంయోగ అభావః, సంధి సవర్ణ దీర్ఘమయ్యి సంయోగాభావః అంటాడు. హానం తదృశేః కైవల్యం. ఎప్పుడైతే ఆత్మకు ఈ విషయం అర్థమైంది, ఏంటి బుద్ధి జడమని, ఈ జడతత్వముతో ఉన్నటువంటి బుద్ధి ద్వారా నేను ఒక భ్రాంతియుక్త జీవితాన్ని గడిపానని, ఈ ప్రకృతి నాకు పూర్ణ సుఖాన్ని ఇవ్వలేదని, ఇది సంయోగ వియోగముతో కూడినదని కేవలము గురువు చెప్తున్నప్పుడే కాదు, శాస్త్రం చదువుతున్నప్పుడే కాదు, ఆ నాలెడ్జ్ అంటే ఈ రకమైనటువంటి అవగాహన అతనికి ఎప్పుడైతే సహజమైందో, స్వాభావికమైందో, అప్పుడైనా ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక దుఃఖాల నుండి దూరమైపోతాడు. హానం అంటే తొలగిపోతుంది. ఏవి? ఎప్పుడైతే అజ్ఞానం తొలగిపోతుందో, బుద్ధి యొక్క ఇంద్రియాల యొక్క జడత్వం అతనికి పూర్తిగా అర్థమవుతుందో, అప్పుడేంటి, ఇక శరీర బంధనాలే ఉండవు. అప్పుడేముంటది? అంతా ముక్తియే. నేను ఈ శరీరముతో బంధింపబడి ఉన్నాను, దానికి కారణము నా పూర్వజన్మ వాసనలే. నేను బుద్ధిని చైతన్యంగా భావిస్తున్నా, నా చైతన్య తత్వాన్ని నేను జడముగా మార్చుకున్నా అనే వివేకము కలిగిన నాడు అతను ఇంకేం చేస్తాడు? చాలా ప్రశాంతంగా ఉంటాడు. సర్వం అర్థమైపోయింది. పరమాత్ముడంటే ఏమిటి, జీవుడంటే ఏమిటి, ఈ బుద్ధిలో సంయోగ జనిత వ్యవహారంతో వలన కలిగిన దుఃఖాలంటే ఏమిటో అన్ని తెలుసుకున్నాడు. ఇంకా కేవలము నోటితో చెప్పడం కాదు ఇక్కడ తెలుసుకోవడం అంటే. మన సాధన, మన ప్రయత్నము ఎంత తీవ్ర స్థాయిలో ఉండాలి అంటే, మనమందరము కూడా ఆ త్రయంబకం యజామహే మంత్రం చదువుతాం. త్రయంబకం యజామహే మంత్రాన్ని గనక మీరు తీసుకుంటే పరమాత్ముడు ఈ మానవ జన్మను చాలా గొప్పగా మనకు ప్రసాదించాడు. అయితే ఈ మానవ జన్మలో ఎలా పండినటువంటి దోసకాయ తీగ నుండి సునాయాసముగా వేరవుతుంది. అదే కచ్చగా ఉన్నప్పుడు దాన్ని తెంపాలంటే మనం కత్తి పట్టుకోవాల్సి వస్తుంది, లాగి లాగి వ్రేళ్లలో నొప్పి పుడుతుంది, తెగదు అది. కానీ పండితే చూడండి చాలా ఈజీగా తెగిపోతుంది, వేరైపోతుంది. ఇక్కడ కూడా మనము ముసలితనముతో దేహము నుంచి వేరవ్వద్దు. ముసలితనం వచ్చింది, అందువల్ల అవయవాలన్నీ కూడా జీర్ణమైపోయినవి, శిథిలమైపోయినవి, అవి పనికి రాకుండా అయిపోయినవి అని అప్పుడు ఆత్మ వేరవ్వడం కాదు. లేదా ఆ శరీరానికి రోగం వచ్చింది, ఔషధము లేదు, లాభం లేదు అని అప్పుడు ఆత్మ వేరు కాదు. సంపూర్ణ అవయవాలు దృఢముగా ఉన్నవి, ఏ అవయవమునందు ఎట్టి లోపము లేదు, మంచి బలీయముగా ఉన్నవి ఆ అవయవాలన్నీ కూడా.
ప్రతి అవయవము యవ్వనములో ఉంది. మరి అటువంటి అవయవాలతో ఆత్మ సంయోగింపబడుతుంది, అంటే కలిసిపోయి ప్రకృతితో కలిసి ప్రకృతియే తాననుకుంది, తానే ప్రకృతి అనుకుంటుంది. కానీ మనము జ్ఞానమును ఎంత వికసింపజేసుకున్నామంటే, సాధనని ఎంత ప్రయత్నించి లోపల యాత్ర ఎంత జాగ్రత్తగా చేసుకున్నామంటే, మనము ఈ దేహమున ఉన్నప్పుడు సమయము నిశ్చితమని పెట్టుకోకండి. బ్రహ్మ ముహూర్తం అనేది చాలా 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 విలువైనది. అది అంటే 3:45 నుంచి లేదా 2:45 నుంచి పావుదక్క 6 వరకు ఉన్నటువంటి ఏదైతే సమయం ఉందో అది మన శరీరములో మనకు తెలియకుండానే అనేక రకాల శక్తులని విడుదల చేస్తుంది. 2:45 నుండి పావుదక్క 6 గంటల వరకు ఉన్న సమయములో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మస్తిష్క భాగమున ఒత్తిడి ఉండదు. ఇలా ఎన్నో రకాల లాభాలు మనకి బ్రహ్మ ముహూర్తాన లేసినప్పుడు కలుగుతుంది. ఒక్కసారి సూర్యోదయం అయిపోయింది అంటే, సూర్యుడు భూమిని స్పర్శించాడు అంటే మనకు తెలియకుండానే మనము కూడా మన ఆశ్రమ ధర్మాలను చెయ్యవలసి వస్తుంది. అటువైపు ఇంకా ప్రయత్నం జరుగుతుంది. ఆ కాంతిలో మనం భగవత్ కాంతిని దర్శించుకోలేము. సూర్యకాంతిలో కేవలం కర్తవ్యాలని మాత్రమే పూర్తి చేసుకుంటాము, కానీ భగవత్ కాంతిని దర్శించుకోలేము. అందుకనే బ్రహ్మ ముహూర్తం అనేది చాలా అనివార్యం. అది చాలా విలువైన సమయం కూడా, అమృత వేళ అది. కానీ ఏదైనా కారణాల వల్ల శరీరములో ఔషధ సేవనం ఉంటుంది, రాత్రి నిద్ర పట్టదు, పట్టలేదు, సరిపోదు, మేలుక రాదు, ఏవైనా కారణాలు పక్కన పెట్టండి. అరే ఇక బ్రహ్మ ముహూర్తంలోనే ధ్యానం చేయాలా, తర్వాత మళ్ళీ చెయ్యకూడదా అన్న భ్రాంతి వద్దు మనకి. లేసాము, కాలకృత్యాలు చేసుకున్నాము, శరీరానికి ఇవ్వాల్సిన ఔషధాలు ఇచ్చాము, ఆహారం ఇచ్చాము, కనీసం అప్పుడన్నా మనం 5 నిమిషాలన్నా, 10 నిమిషాలన్నా, అరగంట, గంట, 3 గంటలు, ఇలా నిదానంగా మన పరిస్థితిని బట్టి, మన శారీరక స్థితిని బట్టి. ఒకేసారి 2 గంటలు కూర్చోలేము, సరే 10 నిమిషాలు కూర్చోండి, మళ్ళీ శరీరానికి విశ్రాంతినివ్వండి, మళ్ళీ ఒక 10 నిమిషాలకు కూర్చోండి. కానీ ఆత్మను దేహేంద్రియాల నుండి మనం వేరుగా చూసుకోగలిగే అనుభూతిలోకి వెళ్ళాలి. ఎందుకంటే ఆత్మ ద్వారా బుద్ధి పుట్టలే, ఆత్మ నుండి మనసు జనించలే, ఆత్మ నుండి ఏది పుట్టలేదు. అసలు నవమాసాలు మోసి తల్లి గర్భములో ఉన్న శిశువే తల్లి నుండి వేరవుతాడు. మరి ఆయన శరీర వికాసం ఎక్కడ జరిగిందంటే తల్లి దగ్గరే జరుగుతుంది, తల్లి గర్భంలోనే జరిగింది. తల్లి గర్భములో ప్రవేశించక ముందు కూడా కొన్ని మాసాలు పురుషుని యొక్క శరీరంలో కూడా ఆ కణాలు ఉంటాయి. అందుకనే ఆరోగ్యవంతమైన, తేజోవంతమైన బుద్ధి వికాసము గల సంతానాన్ని తల్లిదండ్రులు జన్మింపజేసుకోవాలి అంటే కనీసం గర్భధారణకి 40 రోజుల ముందే ఇరువురు దీక్షతో ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి, ప్రకృతికి దగ్గరగా ఉండాలి, ధ్యానం చెయ్యాలి, మంచి పుస్తకాలు చదవాలి. అంటే స్త్రీ యొక్క గర్భములో సించనము చేసే ముందే 40 రోజుల నుండే భార్యాభర్తలు ఈ విధమైన ఆలోచనతో ఉంటే కూడా ఉత్తమ సంతానము జన్మించే అవకాశం ఉంది అని శాస్త్రం చెప్తుంది. అంటే తండ్రి భార్య గర్భములో సించనము వెయ్యక ముందు కూడా ఆ విత్తనం ఎక్కడ ఉందంటే తండ్రి శరీరంలో ఉంది. అది అక్కడ పాకం అవుతుంది, అది ఒక స్థితికి వస్తుంది, కొలిక్కి వస్తుంది అక్కడ. అంటే ఇవ్వాలే ఆహారం తిన్నాడు, అది ఇవ్వాలే పాకమైందని కాదు, అతని శరీరంలో కూడా అది ఆ విధంగా ఆహారం అవ్వడానికి ఎలా కుమ్మరివాడు కుండను తయారు చెయ్యాలి అంటే మట్టిని ఒక చోట పెట్టి దాన్ని కప్పి పెడతాడు, అది బాగా మగ్గాలి అంటాడు, అప్పుడే కుండ తయారవుతుంది. చెరువు నుండి ఇవ్వాలే మట్టి తెచ్చాము, మీరు ఇవ్వాలే దానితో కుండ చేయనది విచ్చుకపోతుంది. దాన్ని కొన్ని రోజులు నీళ్లు పోసుకుంటూ తొక్కుకుంటూ దాంట్లో ఉన్న జిగురుతనం ఉత్పత్తి అయ్యే వరకు కుమ్మరివాడు కృషి చేస్తాడు. అటులనే తండ్రి యొక్క శరీరంలో కూడా ఆ కణాలు పాకము చెందిన తర్వాతనే తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుంది.
కానీ అలా ప్రవేశించినటువంటి ఆ కణాలతో కూడుకున్న దేహమే ఈరోజు వేరుగా ఉంది. నా బిడ్డ అంటున్నాం, నేను అనం కదా. మా సంతానం అంటున్నాం, నాది అనం కదా, నేను అనం కదా. అంటే ఆ స్థూల దేహాన్ని నిర్మాణము మీరిద్దరే చేసినా కూడా ఆ దేహం ఈరోజు వేరుగా చెప్పబడుతుంది. మరి అటులనే బుద్ధి, మనస్సు, చిత్తము, అహంకారము, సమస్త ఇంద్రియాలు మన ఆత్మ నుండి పుట్టలే, అవి ప్రకృతి నుండి మనకు లభించినవి. మనము వాటితో అటాచ్ అయిపోయాం. ఇప్పుడు ఏం చేస్తున్నాము? దూరం పెంచుకుంటున్నాం. వాటి యొక్క ఆ జడత్వాన్ని, చేతనత్వాన్ని వేరుగా చూసుకోవాలి, చేతన స్వరూపాన్ని వేరుగా చూసుకోవాలి, జడ స్వరూపాన్ని వేరుగా చూసుకోవాలి. దీనిలోనే ఆత్మకు కళ్యాణం ఉంది. అందుకే అంటాడు హానం. మనం ఎప్పుడైతే ఈ సాధన పాదములో బుద్ధిని తెలుసుకున్నాం, బుద్ధిలో జడత్వం ఉంది, కానీ బుద్ధి ఆత్మతో సృష్టి కాలాల నుండి యాత్ర చెయ్యడం వల్ల ఆ బుద్ధిలో చేతనత్వం అగుపడుతుంది. కానీ నిజంగా బుద్ధిలో చేతనత్వం లేదు. ఇప్పుడు ఆ చేతనత్వాన్ని ఆత్మనే తొలగించాలి. ఎప్పుడైతే ఆ చేతనత్వాన్ని ఆత్మ బుద్ధి నుండి తొలగింపజేసుకుంటదో అప్పుడు బుద్ధి ఆత్మ చెప్పినట్టు వింటది. ఒకవేళ ఆత్మ బుద్ధిలో ఉన్న చైతన్యత్వాన్ని తొలగించకపోతే ఆత్మ ప్రమేయము లేకుండా గందరగోళం జరుగుతుంది, దండన ఆత్మకే ఉంటుంది అని ఇన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మనం ఆత్మను బుద్ధిని రెండింటిపైన మనం ఏం చేస్తున్నాం? ఇంకా సానబడుతున్నాం. సానబట్టడం అంటే ఏంది? ధ్యానమే. నిదానంగా కూర్చోవడం, శ్వాస అనే దారముతో ఆ ఆత్మను బుద్ధిని ఆ రెండింటి మధ్యలో వ్యత్యాసమును పెంచడం, దూరం చెయ్యడం సాధన ద్వారానే. ఇప్పుడు మీరు అనుకుంటారు, నేను జపం చేస్తాను, ఓంకారం తీసుకుంటా, నేను గాయత్రి మంత్రం చదువుతా. ఇప్పుడు ఈ గాయత్రి మంత్రం కానీ ఓంకారము కానీ ఇది ఉచ్చరించాలంటే మనకు బుద్ధి అవసరం ఉంటది.
మనం ఇక్కడ బుద్ధిలో ఉన్న జడత్వాన్ని తొలగించాలనుకుంటున్నాం. అంటే బుద్ధిలో ఉన్న చైతన్యత్వాన్ని తొలగించాలి. ఆత్మ ఏదైతే తనను తాను జడమనుకుందో, భ్రాంతితో ఉందో, మిథ్యా జ్ఞానముతో ఉందో, చిత్తవృత్తులున్నాయో, క్లేశములున్నాయో, వీటన్నింటినీ కూడా ఆత్మ తొలగించుకోవాలనుకుంటుంది. అప్పుడు బుద్ధిని ఉపయోగించుకోవద్దు, అంటే జపం ఉండకూడదు, నిశ్శబ్ద స్థితి ఉండాలి అనుకుంటున్నారు. మరి మాతాజీ శబ్దం వద్దన్నారు, పోనీ శ్వాస మీద ధ్యాస, శ్వాస కూడా ఒక ఇంద్రియము ద్వారానే జరుగుతుంది కదా. ఎలా శబ్దము వాగేంద్రియము బుద్ధి ద్వారా జరుగుతుందో, శ్వాస కూడా నాసికేంద్రియము బుద్ధి ద్వారా జరుగుతుంది. కనుక శ్వాస మీద కూడా ధ్యాస వద్దు. శరీరములో ఆత్మ ఆధారముగా ఉన్నంత వరకు శ్వాస ప్రశ్వాసాలు జరుగుతూనే ఉంటవి. ఇక్కడ మనం ధ్యానములో కూర్చున్నప్పుడు శ్వాస తీసుకోవడం, వదలడము, దానిపైనే ఫోకస్ అవ్వడం ఇవి ఏమి చెయ్యొద్దు. నిదానముగా లోతుగా మనం ప్రయత్నిస్తూ ఉంటే ఆత్మ, దేహము, దేహేంద్రియాలు చాలా దూరముగా ఉన్నవి. ఇలా వెనక్కి తడితే పరమాత్ముడు అంత దగ్గరలో పరమాత్ముడు ఉంటాడు. హానం ఎప్పుడైతే బుద్ధిలో ఉన్న ఆ చైతన్యత్వాన్ని మనం తొలగించుకుంటామో, ఆత్మలో ఉన్న బుద్ధి చైతన్యము అనే భావన ఏదైతే ఆత్మకుందో, అంటే ఆత్మ ఆ సమయంలో జడమైపోతుంది. ఎంత అవివేకంతో ఉంది అంటే ఆత్మ చైతన్యం, బుద్ధి జడం. కానీ ఆత్మ ఎంత భ్రాంతిలో ఉంది అంటే తనను తాను జడం అనుకుంటుంది, బుద్ధిని చైతన్యం అనుకుంటుంది. కానీ ఋషుల మార్గంలో వెళ్ళినప్పుడు, యోగ సాధన చేసినప్పుడు ఏమర్థమైంది? అసలు ఆత్మనే చైతన్యము, బుద్ధియే జడము అన్న ఈ వివేకము కలిగినాడు. ఇక బుద్ధిలో మనస్సులో ఉన్న క్లేశాలన్నింటినీ కూడా ఆత్మ నియంత్రించుకోగలుగుతుంది. అందుకే అంటాడు, ఆ విధమైనటువంటి సూక్ష్మ జ్ఞానము ఆత్మకు కలిగిన నాడు ఆత్మకు సంపూర్ణ స్థితి అర్థమైంది. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది?
నా మనస్సు, నా బుద్ధి, నా ఇంద్రియాలు, నా క్లేశములు, స్మృతులు, అజ్ఞానము, మిథ్యాజ్ఞానము, అదర్శనం, ప్రకృతి పైన ఆసక్తి, ఇవన్నీ కూడా ఆత్మకు సంపూర్ణంగా అర్థమైంది. అప్పుడు ఏం చేస్తుంది? నిన్నటి సూత్రంలో మనం ఏమనుకున్నాము? క్రిమికీటకాది యోనుల యందు ఉన్న సుఖానికంటే మనుష్య యోని యందు ప్రకృతి ద్వారా లభించే సుఖమును ఆత్మ అమ్మ ఎంత గొప్ప సుఖం అనుకుని భ్రాంతి జ్ఞానంలో ఉంది. ప్రకృతి ఎప్పుడు కూడా పూర్ణ సుఖాన్ని ఇవ్వదు. పూర్ణ సుఖాన్ని ఇచ్చేవాడు పరమాత్ముడే. ఆ పూర్ణ సుఖాన్ని పొందే సామర్థ్యం ఆత్మకి ఎప్పుడు వస్తుంది అంటే ఆత్మ తన స్వరూపంలో ఉన్నప్పుడే వస్తుంది అన్న విషయం మనకు అర్థమైంది. ఇక లోపల మనం శుద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం, కడుక్కుంటున్నాము. పండుగలు వచ్చినప్పుడు రోజు కడుగుతాము, కడగమా? ప్రతిరోజు ఇంటిని శుద్ధి చేసుకుంటూనే ఉంటాం. ఒకసారి గమనించండి, మీరు ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళలేదు, ఒక 2-3 రోజులు ఇంట్లోనే ఉన్నారు. అలా ఉన్నప్పుడు మీ పొయ్యి గట్టు కానీ మీ గదులు కానీ ఊడ్చే విధానం ఎలా ఉంటుంది? అదే మీరు 3-4 రోజులు బయటకు వెళ్ళిపోయారు, ఆ రోజు ఎలా శుద్ధి చేసుకోవాల్సి వస్తుంది? అది మీ అందరికీ అవగాహన ఉంది. ప్రతిరోజు ఊడవడానికి 4-5 రోజులు బయటకెళ్ళి ఇంటికి తాళం వేసి పెడితే ఏమి జరుగుతుందో, ఎంత శ్రమ చెయ్యాలో మీ అందరికీ తెలుసు ఈ విషయం. అంటే మనం 24 గంటలు 360 డేస్ ఇంట్లోనే ఉండం కదా. అప్పుడప్పుడు మనం ఉన్నటువంటి కర్తవ్యాల వల్ల బయటకు వెళ్తాం. అవి తీర్థయాత్రలు కావచ్చు, పుట్టినిల్లు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఏదైనా కావచ్చు, వెళ్ళిపోతాం తాళం వేసి. అటులనే ఈ జీవుడు కూడా ప్రతినిత్యం సాధన చేసుకుంటాడా అంటే చేసుకుంటాడు. కానీ అప్పుడప్పుడు తన గృహస్థుడుగా ఉన్నాడు, వానప్రస్థిగా ఉంటాడు, శరీరంలో వ్యాధులుంటవి. ఆ వ్యాధుల్ని తొలగించుకోవాలంటే వైద్యం దగ్గరికి వెళ్ళాలి, ఆ వైద్యశాలలో అడ్మిట్ అవ్వాలి, ఇవన్నీ విఘ్నాలు ఉంటవి. కానీ ఎలా పాకశాలకి వెళ్ళే ముందు ముందు మనం ఇంటినే శుభ్రం చేసుకుంటామో, అలాగే ఏదైనా కారణాల వల్ల 2-3 రోజుల నుండి ధ్యానం అవ్వకపోతే మనం తీవ్ర ప్రయత్నం చేయాలి, మళ్ళీ ధ్యానం చేసుకోవాలి. జాగ్రత్తగా ప్రతిరోజు ధ్యానం అనే ప్రక్రియ జరగాలి. ఇప్పుడు మీరు చూడండి, ఇంట్లో పాలు మీరు కాచి పెట్టుకున్నారు, చాలా ప్రయత్నించారు, పిల్లి ఉంది జాగ్రత్త అని, జాగ్రత్త పడ్డారు కాబట్టి పాలు రక్షింపబడ్డవి.
ఒక 2 నిమిషాలే మీరు ముఖం అటు పెట్టారు. గంటల కొద్ది ప్రయత్నం చేశారు మీరు పిల్లి పాలు తాగకుండా ఉండడానికి. మీరు ఎక్కడ కూర్చున్నారు అక్కడ తెచ్చి గిన్నె పెట్టుకున్నారు, ఎందుకంటే పాలు వేడిగా ఉన్నాయి, ఫ్రిడ్జ్ లో పెట్టలేము, మూత పెడితే మీగడ కట్టదు, ఇలా ఎన్నో సమస్యలు ఉన్నవి. అందుకేం చేశారు, మీరు ఎక్కడ కూర్చున్నారో ఎదురుగానే పాల గిన్నె పెట్టుకొని కూర్చున్నారు. చాలా ప్రయత్నించారు పిల్లి నుండి పాలను రక్షించడానికి. 4 గంటల ప్రయత్నం చేశారు. ఒక 2 నిమిషాలే ఫోన్ వచ్చిందో ఇంకెక్కడికో వెళ్ళారు. పిల్లి ఏం చేసింది?
పాలు తాగుతుంది.
అది ఆక్రమణ చేసింది. ఎందుకంటే మీరు రక్షించాలనే ప్రవృత్తితో ఎలా ఉన్నారో తాగాలనే ప్రవృత్తితో కూడా
అలాగే ఉంది పిల్లి.
అది ఉంది. పిల్లి పాలు త్రాగాలనుకుంటుంది, మీరు పాలని
రక్షించాలనుకుంటున్నాను.
రక్షించాలనుకుంటున్నారు. మీరు రక్షణ ఒక్క నిమిషం వదిలేయడం వల్ల ఆ అవకాశాన్ని ఎవరు తీసుకున్నారు?
పిల్లి తీసుకుంది.
పిల్లి తీసుకుంది. మీకు ఈ విషయం ఎంత ఈజీగా అర్థమైంది. అటులనే మనము ప్రతిరోజు సాధన చేస్తున్నాం, ప్రతిరోజు స్వాధ్యాయం చేస్తున్నాము అనంటే మనకు ప్రకృతిపరమైన మిథ్యా జ్ఞానము, ప్రకృతిపరమైన అజ్ఞానము, ప్రకృతిపరమైన క్లేశాలు, అవిద్య, అస్మిత, రాగద్వేషాలు ఇవి అంటలేవు. ఎందుకంటే మనం ప్రతిరోజు ఏం చేస్తాము? జాగ్రత్త పడ్డాం. మనం జాగ్రత్త పడుతున్నాం, కానీ అవి ఇంకా ఆక్రమణ మానుకోలేదు. ఈరోజు బంధువుల ఇంటికి వెళ్ళాం, శుభకార్యాలకు వెళ్ళాం, ఉత్సవాలకు వెళ్ళాం. అప్పుడు ఈ ప్రకృతి ఏం చేస్తుంది? ఆత్మను
ఆక్రమించే ప్రయత్నం చేస్తాను.
ఆక్రమించుకుంటది. అందుకనే అబ్బా నేను 5 గంటలు కష్టపడ్డాను, అయినా పిల్లి పాలు త్రాగింది అని మీరు రెండవ రోజు పాలని సంరక్షించే పని ఆపేస్తారా? త్రాగుతే త్రాగని అని ఆపేస్తారా? మళ్ళీ కాపాడుకునే ప్రయత్నం చేస్తారా?
మళ్ళీ
కాపాడుకునే ప్రయత్నం చేస్తాం.
ఎందుకు అంటే పాలుంటేనే పెరుగుంది, పాలుంటేనే చాయ్ పెట్టుకోవచ్చు, పాలుంటేనే కాఫీ తాగాలి, పాలుంటేనే వచ్చిన వాళ్ళకి మీరు టీ పెట్టిస్తారు. మీకు పాలు ఈ రోజు ఇంట్లో రక్షించుకుంటే ఏమేం బెనిఫిట్సో మీకు తెలుసు కాబట్టి మీరు ప్రతిరోజు ఓడిపోయినా సరే పాలని పిల్లి నుండి రక్షించుకుంటున్నారు. అటులనే మీకు గనక ఆత్మస్వరూపం అర్థమైతే, ఆత్మ గనక బుద్ధి వెనక పరిగెడితే, బుద్ధికి మొత్తం కీ ఇచ్చి కూర్చుంటే జరుగుతున్న గందరగోళం ఏమిటో అనే విషయం మనకు అర్థమవుతే ఇప్పుడు మనం బుద్ధికి అంత రైట్స్ ఇస్తామా?
ఇవ్వము.
ఇవ్వము. అదే అంటాడు. ఎప్పుడైతే ఆత్మకు ఈ జ్ఞానం అర్థమైందో, ఈ గందరగోళం జరగడానికి కారణం నా అజ్ఞానమే, బుద్ధియే. నేను బుద్ధికి చైతన్యం ఇచ్చి పెట్టాను, ఇప్పుడు నేను ఆ చైతన్యాన్ని తీసేసుకుంటున్నా. నాలో ఉన్న జడత్వాన్ని బుద్ధిలో పెట్టేస్తాను, బుద్ధిలో ఉన్న చైతన్యం నేను తీసేసుకొని మేమిద్దరం వేరు, అది జడము, నేను చైతన్యము, నా శక్తి వేరు, దాని శక్తి వేరు, అది నాకు కేవలం సాధనకు మాత్రమే దొరికింది, నేను దాన్ని ఉపయోగించుకుంటాను అనే ఈ లోతైన అవగాహన ఆత్మకి నిరంతరము ఉంటే ఏం లభిస్తుంది? కైవల్యమే, మోక్షమే లభిస్తుంది. హానం, దుఃఖాలన్నీ నశించిపోతవి అంటున్నాడు. అర్థమైందా? ఓం శాంతి శాంతి శాంతి.